నీ హృదయంలో నీకు నీకు రైట్ అనిపించే ప్రతిదీ దేవుడికి రైట్ అవ్వదు. అర్థమైందా? మనకు చాలా రైట్ అనిపిస్తాయి. మనకు రైట్ అనిపించే ప్రతిదీ దేవునికి రైట్ అవ్వదు. ఆయనకి రైట్ అయ్యేదే మనకి రైట్ అవ్వాలి. ఆయనకి నచ్చిందే మనకి నచ్చాలి. అది భక్తి అంటే. దాన్ని ప్రాక్టీస్ చేయాలి మనం. బైబిల్ గ్రంథంలో ఆ మాట ఉంది, సాధకము, సాధన, ఈ మాటలు బైబిల్లో ఉన్నాయి. సో మనం ప్రాక్టీస్ చేయకుండా ఏది రాదు. ప్రార్థన ప్రాక్టీస్ చేయాలి. ప్రార్థన చేయడమే రాదు కొంతమందికి కదా. ప్రార్థన అంటే ఏంటి? దేవునితో మాట్లాడడం, దేవుణ్ణి అడగటం, దేవునికి విజ్ఞాపన చేయటం. అది ప్రాక్టీస్ చేస్తే తప్ప రాదు. శరీరానికి మనస్సుకు దాన్ని అలవాటు చేస్తే అది అలవాటు అవుతుంది. బైబిల్ చదవడం అది కూడా ప్రాక్టీసే. సంఘానికి రావడం ప్రాక్టీస్, భక్తిగా ఉండడం ప్రాక్టీస్, పాపానికి దూరంగా పరిగెత్తడం ప్రాక్టీస్. ప్రతిదీ ప్రాక్టీస్ చేయాలి, సాధన చేయాలి, అందులో స్థిరత్వాన్ని సాధించాలి, ఎదగాలి. ఇవేమీ చేయకుండా నేను అసలు ప్రాక్టీసే చేయను, సాధన చేయను, ఏమీ చేయను అంటే కుదరదు. దేవుని నీతిని వెంబడించాలి, దేవుని నీతి కొరకు ప్రయాసపడాలి. అందుకే మొదట నా నీతిని, మొదట నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అన్నాడు. మనం మనల్ని పరీక్షించుకోవాలి ఈ సమయంలో. నేను పడిపోయిన స్థితిలో ఉండిపోయినా లేవడానికి ప్రయత్నిస్తున్నానా? అది చాలా ఇంపార్టెంట్ మనందరి ఆత్మీయ జీవితాలకు చాలా ఇంపార్టెంట్. లేవగలిగిన ప్రతి వారు లేచి నిలబడాలి, లేచి నిలబడాలి, స్థిరులుగా మారాలి, కదలని వారుగా మారాలి. దాన్ని ప్రాక్టీస్ చేయాలి. అర్థమైందా?